జీ నైన్ టీవీకు స్వాగతం.
వర్ధిల్లాలి బహుజన్ సమాజ్ పార్టీ, వర్ధిల్లాలి బహుజన్ సమాజ్ పార్టీ, వర్ధిల్లాలి కుమారి మాయావతి గారి నాయకత్వం. జై భీమ్, జై కాన్షీరామ్, జై కాన్షీరామ్. ఆశయాలను కొనసాగిద్దాం. ఈ సమావేశాన్ని నిర్వ నిర్వర్తించడానికి ముఖ్య కారణం ఏంటంటే, మాన్యవర్ కాన్షీరామ్ గారి తొంభై ఒకటవ జయంతి సభని చాలా గొప్పగా జరుపుకోవడం జరిగింది. కాన్షీరామ్ జయంతిని ప్రతి బహుజనుడు జరుపుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఎందుకబ్బా అంటే, ఈరోజు మనువాదుల నుండి మనకి ఒక రాజ్యాధికారాన్ని, బహుజనులకు ఒక రాజ్యాధికారాన్ని తెచ్చిపెట్టిన మొట్టమొదటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది కేవలం కాన్షీరామ్ గారు అని చెప్పేసి గర్వంగా చెప్పుకోగలం. ఈరోజు ఒక మాయావతి గారిని నాలుగు సార్లు ఉత్తరప్రదేశ్ అంత పెద్ద రాష్ట్రానికి నాలుగు సార్లు ముఖ్యమంత్రి చేసిన ఘనత ఒక కాన్షీరామ్కే దక్కింది. ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల్ని ఏకం చేసి వాళ్ళందరినీ కలగలిపి రాజ్యాధికారం వైపు నడిపిన ఒకే ఒక వ్యక్తి, మహనీయుడు, మహానుభావుడు కాన్షీరామ్ గారు అని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. గతంలో బ్రాహ్మణ వర్గాలు ఈ అణగారిన వర్గాల పైన చేసిన పెత్తనాన్ని, దీనిపైన మహాపురుషులు బాబా బాబాసాహెబ్ అంబేద్కర్ కానీ, జ్యోతిబాబా పులే కానీ, కాన్షీరామ్ గారు కానీ, నారాయణ్ గురువు కానీ, పెరియార్ రామస్వామి నాయక్ గారు, వీళ్ళంతా చేసిన కృషిని కాన్షీరామ్ గారు ఆయన వాళ్ళ కలల్ని నిజం చేయడం అనేది జరిగింది. ఆయన ఆశయం అంతా ఒకటే, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి రాజ్యాధికారం కావాలని చెప్పేసి. బాబాసాహెబ్ అంబేద్కర్ నిజమైన వారసుడు ఎవరైనా ఉన్నారు భారతదేశంలో అంటే అది కేవలం కాన్షీరామ్ గారు అని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. అలాంటి ఆయన జయంతి జరుపుకోవడం బహుజన సమాజ్ పార్టీకి బహుజనులకి ఎంతైనా అవసరం. ఒక్కసారి కాన్షీరామ్ గారి చరిత్రని ప్రతి బహుజనుడు తెలుసుకోవాలని చెప్పేసి తెలియజేస్తూ జై భీమ్, జై భారత్.